Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తి కావస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేయడం మరిచారని, రాష్ట్రం తిరోగమనం వైపు పయనిస్తోందని మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్రకిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా విమర్శించారు. శనివారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించి రాష్ట్రంలో కూటమి పాలనలో చేస్తున్న అరాచకాలను, దౌర్జన్యాలను, రెడ్ బుక్ రాజకీయాన్ని ప్రజలు గమనించాలని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కాలం పూర్తవుతుంది. మరి ఈ సంవత్సర కాలం పాటు ఈ రాష్ట్రానికి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కటంటే ఒక్కటి కూడా చెప్పుకోదగినటువంటి విషయాలు కానీ పరిస్థితులు కానీ లేవు. ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు అభివృద్ధిని పరుగులు తీస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి అభివృద్ధి అంటే ఎక్కడా కూడా కానరాకుండా చేసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరోవైపు సూపర్ సిక్స్లు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈరోజు సూపర్ సిక్స్ల గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళని కూడా జైల్లో పెడతాము అని బెదిరింపు ధోరణి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. మరి రాష్ట్రంలో గత 12 నెలలుగా మనం చూస్తూ ఉంటే చెప్పుకోదగినటువంటి ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవడం అనేది నిజంగా ఏ ప్రభుత్వానికైనా సిగ్గుచేటు. పైపెచ్చుగా 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ రాష్ట్రానికే అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి నడుపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో చెప్పుకోదగినటువంటి ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవడం అనేది నిజంగా ఈరోజు కూటమి పార్టీలు అన్నీ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పేసి నెలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి ఏదో ఒక రకంగా టాపిక్ని డైవర్ట్ చేయాలి, టాపిక్ని పక్కకి తీసుకెళ్ళాలి, ప్రజలకి అసలు వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలు గుర్తు రాకుండా చేయాలంటే ఏదో ఒకటి అడ్డదారిలో ఒక మాటలు జరపాలన్న ఉద్దేశంతో కనపడుతుంది. మీరు చూసినారు, మొదట్లో వచ్చేసి తిరుపతి లడ్డు విషయం అని చెప్పి మాట్లాడతారు, తర్వాత వచ్చేసి సనాతన ధర్మం అని మాట్లాడతారు, మరోమారు వచ్చేసి విజయవాడలో బోటుని కృష్ణా బ్యారేజ్కి అడ్డుగా పెట్టింది YCP అని చెప్పేసి మాట్లాడతారు. లేకపోతే విజయవాడని వరదల్లో ముంచెత్తడానికి ప్రయత్నం చేసింది అని చెప్పేసి మాట్లాడతారు. లేకపోతే పోలవరంలో ఏదో చేశారని చెప్పి మాట్లాడతారు. లేకపోతే అమెరికాలో అదానీ గురించి ఎవరో రాశారు, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని చెప్పేసి మాట్లాడతారు. మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం, మీరు చెప్పిన ఇన్ని విషయాల్లో ఒక్కదానంటే ఒక్కదానిలో అయినా సరే మీరు నిరూపించుకోగలిగినారా అని చెప్పేసి అడుగుతాం. మరి ఈరోజు కొత్తగా మరొకసారి లిక్కర్ స్కామ్ అని చెప్పేసి, అసలు స్కామే లేని దగ్గర స్కామ్ అని చెప్పేసి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఎవరిని అరెస్ట్ చేశారయ్యా అంటే టార్గెట్గా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని లక్ష్యంగా చేసుకొని ఎలాగైనా సరే కక్ష తీర్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నన్ను లోపల పెట్టినారని ఒకే ఒక ఆలోచన కనపడతాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారిని లోపలేలా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి దొరికిపోయినారు. ఆ రోజు స్కిల్ స్కామ్ అనేది స్పష్టంగా బయటపడింది. ఆ స్కామ్లో వ్యక్తుల్ని రాష్ట్ర ప్రభుత్వం కాదు కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీ కూటమి పార్ట్నరే అరెస్ట్ చేసినారు, ఈడీ అరెస్ట్ చేసినాయి. మరి ఈరోజేమో ప్రజలు ఎక్కడ సూపర్ సిక్స్ గురించి మాట్లాడతారా అని చెప్పేసి దాని గురించి మాటే లేకుండా ఊసే లేకుండా చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపం నెడుతూ మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు. ఏ మాట మాట్లాడినా సరే సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేసినారు, లేకపోతే లిక్కర్ దాంట్లో మందు వస్తుంది, డబ్బులు వస్తున్నాయి కదా దాన్నన్నా పెట్టచ్చు కదా అంటే లిక్కర్లో ఆదాయం రావడం లేదంటారు. ఒకవైపు లిక్కర్లో ఆదాయాన్ని YCP హయాంలో కాజేసినారు అని చెప్పేసి, ఆదాయాలు తగ్గించినారని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తులు మరి ఈరోజు ఆదాయాలు భారీగా పెరిగాయి అంటున్నారు. భారీగా పెరిగినప్పుడు మరి సూపర్ సిక్స్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు అని అడుగుతాం. ఈరోజు మేం చెప్పాల్సిన పనుల YCP హయాంలో మద్యాన్ని నియంత్రించినారు అని చెప్పేసి ప్రజలే చెప్పుకుంటూ ఉన్నారు. ఊర్లలో బెల్ట్ షాపులు అనే మాట లేకుండా చేసినారని చెప్పేసి ప్రజలే చర్చించుకుంటూ ఉన్నారు. మద్యం షాపుల పక్కన ఏమంటారు దాన్ని, దాన్ని ఊసే లేకుండా చేసినారని చెప్పేసి ప్రజలందరూ చర్చించుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర సంవత్సరం కావస్తూ ఉంది.
ఏం చేశారా ప్రజలకు మేలు, ఏం చేశారా బాబు ప్రజలకు మేలు అంటే వినాశనం, విధ్వంసం, రెడ్ బుక్ పాలన తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసిందేమీ లేదు. రాష్ట్రాన్ని ఎంత వేగంగా తిరోగమనం దిశలో తీసుకుపోవాలో అంత వేగంగా తీసుకుపోతారు. నేను చెప్పక తప్పని పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో అత్యంత లీస్ట్కు తీసుకుపోయిన వ్యక్తి ఈ కూటమి ప్రభుత్వం. ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా వాళ్ళు నెరవేర్చకుండా మాయమాటలు చెప్తూ ప్రజలను మభ్యపెడుతూ సూపర్ సిక్స్లు అని చెప్పేసి గద్దెక్కి ఈ రోజు వరకు దాని జోలికి పోకుండా చేసుకుంటా ఉంటాం. కేవలం లోకేష్ గారు చెప్పినట్లు రెడ్ బుక్ అమలు చేస్తామని చెప్పేసి దాని మీద వేధింపులు, వేధింపులు, వేధింపులు. ఇప్పుడు కొత్తగా రాజకీయ నాయకులకు వేధింపులు వదిలేసి ఆఫీసర్ల మీద పడ్డం కూడా జరుగుతాం. ఏమాత్రం కేసుకు సంబంధం లేని వ్యక్తులు వాళ్ళతో కూడా, వాళ్ళ మీద కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారు కానీ, రిటైర్డ్ ఆఫీసర్ అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి కానీ ఈ లిక్కర్ దాంట్లో ఏం సంబంధం? వీళ్ళు ఇంతకుముందు ఈ లిక్కర్ అంటే ఆ దానికి సంబంధించిన శాఖలో ఏమన్నా పనిచేశారా? ఏమీ లేదే, వాళ్ళకేం సంబంధం? కేవలం కక్ష సాధింపు చర్యలు తప్ప వేరే ఏమీ లేదు. 3 రోజులుగా విచారణ చేశారు, ఎంక్వైరీ చేశారు. 7 గంటలు, 13 గంటలు ఏమీ లేదు, ఎవిడెన్స్లు ఏమీ చూపెట్టకపోవడం, మళ్ళీ అరెస్ట్ చేయడం, తీసుకుపోవడం, చెప్పడం. వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు లిక్కర్ అత్యంత ఘోరంగా అమ్ముతున్న వ్యక్తి మనం అందరం చూస్తూ ఉన్నాం. అది ఇంతకుముందు జగన్మోహన్ గారి ప్రభుత్వంలో లిక్కర్ గవర్నమెంట్ ద్వారా జరిగింది. ఇప్పుడు లిక్కర్ను ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చేస్తా ఉన్నారు. బెల్ట్ షాపులు ఏ రకంగా ఉన్నాయో నేనైతే చెప్పాల్సిన పని లేదు. ఈ సంవత్సరంలో ప్రతి వ్యక్తికి నీళ్లు దొరుకుతాయి దొరకవు కానీ ఎనీ టైం లిక్కర్ అయితే ఖచ్చితంగా దొరుకుతామని చెప్పేసి చెప్పక తప్పని పరిస్థితి.
ప్రజలకు నాణ్యమైన లిక్కర్ ఇస్తామని చెప్పాడు. అది సిగ్గుచేటు. దశల వారీగా మేము తగ్గిస్తామని చెప్పాము, నాణ్యమైన లిక్కర్ ఇస్తాను అని చెప్పి అది లేకుండా తన ఇష్టం వచ్చినట్లు సిండికేట్లు చేసుకొని తన అనుయాయులకు, తన ఎమ్మెల్యేల జోబులు నింపుకోవడానికి తప్ప వేరే ఏమీ లేకుండా చేసుకుంటా పోతున్నారు. మళ్ళీ తన తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పేసి గత ప్రభుత్వం మీదికి తీసుకొని పోవడం అనేది జరుగుతుంది. ఏదన్నా కానీ గవర్నమెంట్కి ఆదాయాన్ని వచ్చేదాన్ని తీసేసి ప్రైవేట్ వ్యక్తులకు ఆదాయాన్ని చేసి నేను మంచి చేశానని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్పుకునే వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. నేను సూటిగా మీ ద్వారా చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నాను, మీరు ఈ రకంగా చేసుకుంటా పోతే ప్రజలకు దూరం అవుతారు తప్ప ప్రజల మన్నలు ఎప్పుడు పొందలేదు. అలాగే ఏ ఒక్క ఆఫీసర్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో పని చేయడానికి భయపడతా ఉన్నారు. ఆ రకంగా మీరు ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ పోతా ఉన్నారని చెప్పేసి చెప్పక తప్పదు. ఎన్నో రకాలుగా మీరు రాష్ట్రాన్ని అధోగతికి పాలు చేస్తూ ఉన్నారు. మా వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి నాయకుడి మీద మీరు కేసులు పెడతా ఉన్నారు. మీరేమనుకుంటా ఉన్నారంటే కేసులు పెడితే భయపడి వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీకి ఉండే అనుచర వర్గము ఆగిపోతుంది అనుకుంటా ఉన్నారు. మీరు ఏ రకంగా కేసులు పెడతా ఉన్నారో అంతకు ద్విగుణీకృతంగా ఏ రకంగా మీరు బాలు భూమికి వేసి కొడితే దానికి రెండింతలు పైకి లేస్తుందో ఆ రకంగా మేమందరం పునరుత్తేజంతో వర్క్ చేసుకుంటా పోతాము. మీ ప్రభుత్వాన్ని కూల్చి ప్రజలకు మంచి చేసే మా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటాం. నమస్కారం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.